True9 news కి స్వాగతం. నేను సుమలత. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే కన్నీరే మిగిలింది, ఆత్మహత్యలే శరణ్యమంటున్న అప్పాయిపల్లి రైతులు. వనపర్తి జిల్లా అప్పాయిపల్లి రైతులు మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో సమృద్ధిగా సాగునీరు, సస్యశ్యామలంగా పంటలు, కాంగ్రెస్ హయాంలో కరువు కాటకాలతో ఒట్టిపోయిన పంట పొలాలు. వనపర్తి మండల పరిధిలోని రైతులు నిరంజన్ రెడ్డిని కలిసి సాగునీరు లేక మా పంటలు పశువులకు మేత కోసం ఇస్తున్నాము, మమ్మల్ని ఆదుకోవాలని తమ గోడు వెళ్లబోసుకున్నారు. స్పందించిన నిరంజన్ రెడ్డి వారికి ధైర్యం చెప్పి తాను అండగా ఉంటానని భరోసా ఇస్తూ మండల పార్టీ బృందం ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని ఆదేశించారు.
దాకా మాకు కాలువ నీళ్ళు వస్తుండే, కేసీఆర్ సార్ వచ్చిండే, మంచి నీళ్ళు దొరుకుతుండే, మంచిగా ఉన్నాయి. ఇన్ని దినాల దాకా 10 సంవత్సరం దాకా మంచిగా హ్యాపీగా అనుకున్నాం, హ్యాపీగా లేచినాం. ఇప్పుడు నాటి అనుకున్నా కూడా టెన్షనే, పొద్దున్న లేచిన టెన్షనే, చేనులంతా ఎండిపోయి మా పరిస్థితి నా కొత్త ప్రభుత్వం వచ్చి మా పాడంతా లేపి మేము పాడైపోయినాం. కంట్లో చూస్తే నీళ్ళు వస్తుంది. అటువంటి పరిస్థితి వచ్చింది మాకు.
ఏం చేయాలి వచ్చి కూడా ఏమో ఎండిపోతున్న చేన్లు మేము పశువులకు మేపుతున్నాము.
కాలువల నీళ్ళు వస్తుండని ఇన్ని దినాల దాకా కైగా బతికి మేము అన్నీ ఎండుకోపోయి మా పరిస్థితి అంతా చెడుకో చెడి చెట్ల పాలై అప్పుల పాలై మళ్ళా మున్పటు 10 దేశాలు పోయి బొంబాయి పోయి బతికినంత అటువంటి పరిస్థితులు మాకు వచ్చినాయి.
ఊరి చేసుకొని శిక్ష వేసినప్పుడు
ఇప్పుడు గొర్రెలకిచ్చి మందలు మేసి అన్ని ఏడ చేసిన పచ్చక లేకుండా కేసీఆర్ సార్ వచ్చిండే, గుట్ట గుట్టల పచ్చగా చేపిస్తా అని చెప్పిండే, గుట్టల గుడక పచ్చగా అయిండే. ఇప్పుడు అన్ని ఎండుకోపాయి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి మాకేం మళ్ళా పత్తి వచ్చింది.
చేను ఎండిపోతున్నాయి కాలువలన్నీ. అప్పుడు ఏం నీళ్ళు ఉండే నాటినాం మేము. ఇప్పుడు నీళ్ళు లేక ఊరి చేసుకొని సచ్చేదే ఉంది ఒకటి.
ఊర్లో వేసిన కాల్చి నీళ్ళు వస్తుంది.
ఏమి లేవు ఇప్పుడు, మిగిలింది ఏం లేవు. మేము 7 ఎకరాలు నాటినా ఇగో ఏం ఆడ బోర్ కొడితేనే కదా పారేది. కాలువ లేవు, పైన నుంచి లేవు. 5 బోర్లు వేపించినా సుక్క నీళ్ళు లేవు. ఏం మొగనికి ఏం చెప్తే ఏడన్నా ఊరి వేసుకొని వస్తే 5 లక్షలు వేస్తాడా? ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు మాకు నాట కూలి, టాటర్ కూలి అన్నీ మావి.
ఏం చేసిండు?
ఇప్పుడు ఏం సచ్చేదే తక్కువ ఉంది.
అవునవును, కరెక్ట్.
ఏ దేశం పోయి మేము అప్పు తెరవాలి? 5 బోర్లు వేసినాం, చేనులు ఎండిపోతున్నాయని.
చచ్చిపోవాలి, చచ్చిపోతేనే బాగా చుక్కలు చూపిస్తున్నారు కదా, ఇంకేముంది?
ఆ సార్కు అప్పటికప్పుడు అన్నీ తెలిసిపోతుంది.
చుక్కలు చూపిస్తున్నారు.
కానీ
6 నెలలనే అయింది, చుక్కలు చూపిస్తున్నారు. రైతులకు సంపనికనే చేసిండ్రు.
3 నెలలు, 3 నెలలు అయింది, 6 నెలలు.
3 నెలలు అయిందో 6 నెలలు అయిందో ఏం చేసిండాడు? తెలంగాణకు సంపనిగా చేసిండు. ఆటోలు ఆటోలు చస్తుండారు, ఇక్కడ ఇక్కడ చస్తుండారు. ఏం సంపాదించిండు? ఏం చేసిండు మాకు? కేసీఆర్ పోయిండు, మాకు చుక్కలు చూపిస్తున్నాడు.
ఏం చేసిండు వాడు? ఏం సాధిస్తారు? మగ్గలు ఉరి వేసుకొని చేస్తున్నారు. చేసింది రైతు బంధు చేసిండా? ఏం చేసిండు? 4,000 వేస్తామను, 2 రోజులు 500 వేస్తాడు. గ్యాస్ చేసాడు. ఏం చేసిండాడు? ఏం సౌలభ్యం చేసిండు? కేసీఆర్ ఉన్నాక తెలంగాణ ఎట్లా ఉండే? ఎవరికైనా ఉందే తెలంగాణ? ఇప్పుడు ఏం సంపాదించి ఏ దేశాల్లో పోవాలి ఇప్పుడు కష్టం చేయడానికే? ఏడ వయసు పోవాలి? సత్యంగా ఉంది ఇంకా. గొర్రెలు మేసిండు, ఇంకేం చేసిండు?
మళ్ళా గొర్రెలేనే అగో పసులు మేస్తున్నాయి ఒక దిక్కు నుండి, ఇంకేడా ఉంది?
ఏం చేసిండు?
ఒక దిక్కు నుండి పసులు మేపకుండా వస్తున్నాం.
ఒక ఆడలకైతే బస్సు పీరి చేసిండు, ఇంకేం చేసిండాడు?
ఆ గొర్రెలకి ఇస్తే ఇలువ పోతుందని పసులకు మేపుతున్నాం మేము.
బస్సు పీరి చేసి ఆటోలకు చంపుతున్నాడు. ఏం చేసిండు?
నాటి ఇన్ని రోజులు 20 టాటర్లు 10 టాటర్లు కొట్టిన వాళ్ళు ఇగో అంతా పసులకు గొర్రెలకు ఇస్తున్నారని చెప్తారని మేము పసులకు
3 లక్షలు 4 లక్షల పంట ఏది 7 లక్షల రూపాయల పంట కాదు.
10 సంవత్సరాలు టెన్షన్ లేకుండా ఉండేరు అందరూ.
మేపుతున్నాం.
రైతు బంధులు కానీ, కష్టం చేసినా కానీ, బోర్లు కానీ.
ఈ సేన్కి చూసి ఏం మొగలు ఏం బోరేనికి తయారైనరు.
ఏడ పోయినరు?
ఏ బోర్ అంటే బోర్, 4 బోర్లు వేసినాం, 2 లక్షలు అప్పు అయింది. ఆ అప్పు తెరవాలనా మేము?
ఏడ చూస్తున్నాడు?
ఈ సేన్లది చూడాలనా? ఏది భరించాలి మేము?
చూస్తాడా? చుక్కలు చూపిస్తున్నాడు. ఏ చూడరు, అందరికి సావుదే.
ఏం లే, చచ్చిపోతే 5 లక్షలు వస్తుంది.
చచ్చిపోతా అంటారు. 5 లక్షలు కూడా ఇయ్యడు వాడు, బొంద ఇస్తాడు.
అదే పని చేయాలి ఇప్పుడు.
5 లక్షలు
కానీ 5 లక్షలు మా పేరు మీద లేదు కదా.
వందల.